Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. దర్శి నియోజకవర్గంలోని ముండ్లమూరు మండలం పెద్ద ఉల్లగల్లు గ్రామం నందలి శ్రీ శ్రీ వెంకటేశ్వర ఆలయం వద్ద శ్రీ శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వరుని కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయ 18వ వార్షికోత్సవం సందర్భంగా కనుల విందుగా చేపట్టిన ఈ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో ఇన్కమ్ ట్యాక్స్ ఆడిటర్ అయిన దర్శిపట్టణ వాసులు మునగా రామాంజనేయులు, వారి కుటుంబ సభ్యులు, దేవతి ప్రసాద్ దంపతులు మరియు కొంతమంది దంపతులు స్వామివారి సన్నిధిలో పీటలపై కూర్చొని కళ్యాణ మహోత్సవమును గావించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తిలకించారు.